Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది నిన్నటి vlog అండి. మా పిల్లలు ఊరి నుంచి వచ్చారు. మా అక్క కూతురు, మా బాబాయ్ కూతురు ఇద్దరు. అంటే ఒక అమ్మాయి ఇక్కడే కదా, ఒక అమ్మాయి నర్సరావుపేట నుంచి అయితే వచ్చింది. వాళ్ళు ఎటు నిద్ర లెగవలేదని చెప్పేసి నేనైతే మిషన్ అయితే ఎక్కి ఇప్పుడే దిగాను. వాళ్ళు లేటుగా లేశారు. మళ్ళీ లేచి టిఫిన్ చేయకుండా సెల్ అయితే చూస్తున్నారు. లేదు దోశలను పోసిద్దాం అనుకుంటే నేను పోస్తానని చెప్పేసి మా అక్క కూతురు అయితే పోస్తుంది. సర్లే తను ఎటు పోస్తుందని చెప్పేసి నేను వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. వంట చేసుకుంటూ అంటే వంటకన్నీ తయారు చేసుకొని వెళ్ళాను చూడటానికి దోశలు ఎలా పోస్తుంది అని. ఆ దోశ పిండి మీద పెద్ద ప్రయోగం అయితే జరిగింది. ఎందుకంటే వాళ్ళకి నాన్ స్టిక్ బాండి మీద అలవాటు, అలాంటి ఇది నేను వాడే పిండి మీద అయితే వాళ్ళకి అలవాట్లేదు కదా. అది ఇచ్చకపోయి ఇచ్చకపోయి వచ్చినట్టు వచ్చేసింది, నల్లగా మాడిపోయి. తర్వాత అలా కాదని మళ్ళీ ఉల్లిపాయ రుద్దేసి మళ్ళీ పోయమని చెప్పాను. అలా పోసింది, కానీ అప్పుడు కూడా కుదరలేదు. తర్వాత మళ్ళీ నేను పోసి చూపించి చెప్పాను. తనకు కుదరపోయేసరికి మా బాబాయ్ కూతురు అయితే దోశలు పోసింది. ఎందుకంటే దోశలు పోయడం అంటే వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్, అందుకని చెప్పేసి దోశలు పోస్తామన్నారు. సర్లే వాళ్ళ ఇష్టం ఎందుకు కాదనని చెప్పేసి పోయమన్నాను. వాళ్ళే పోసుకున్నారు అన్నీ. వాళ్ళకి కోడిగుడ్డు దోశలు అంటే బాగా ఇష్టం. వాళ్ళు కోడిగుడ్డు దోశలు కూడా పోసుకొని వాళ్ళు అయితే తినేశారు. నేనైతే ఇంకా వంట ప్రిపేర్ చేసి మాకు దగ్గరలో ఏరో వాళ్ళది షాప్ అయితే ఓపెనింగ్ ఉంది. షాప్ అంటే మామూలుగా రెడీమేడ్ బట్టలు ఉంటాయి కదా, ఆ షాప్ అయితే మాకు తెలిసిన అమ్మాయి అయితే షాప్ అయితే పెట్టుకుంటుంది. అక్కడికి వెళ్ళాలని చెప్పేసి నేనైతే వంట అయితే తొందర చేద్దామని చెప్పేసి నేను వంట చేసుకుంటుంటే వీళ్ళైతే ఈ ప్రయోగాలు అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి ఎట్టకేలకైతేమి ఆ మాడిపోయిన దోశలు అయితే నేనే తిన్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే నేను వంట అంతా అయిపోయినాక ఇక్కడికి వచ్చానని చెప్పాను కదా. చూడండి షాప్ అయితే ఇదే డ్రెస్సుల షాప్ అండి. డ్రెస్సులు, రెడీమేడ్ బట్టలు అవన్నీ అయితే పెట్టారు. చిన్నదే, మరి పెద్ద షాప్ ఏం కాదు. ఇక్కడ వీళ్ళందరూ మా ఇంటి దగ్గర వాళ్ళే అండి. మా లైన్ చివరిన అటు సైడ్ ఇటు సైడ్ అందరూ ఉంటారు. ఇంకా ఏమైతే తెలుసు కదా, అనుష వాళ్ళమ్మ పక్కనే ఉండిద్ది. నాకు ఎప్పటి నుంచి ఇలా షాప్ పెట్టుకోవాలని ఉండే, కాకపోతే మనకైతే కుదరదు. షాప్ పెట్టుకోవాలంటే బయట పెట్టుకోవాలి, ఇంట్లో పెట్టుకోవాలంటే మన ఏరియాలో అంత సేటుగా అయితే రన్ అవ్వదు. అందుకని చెప్పేసి నేనైతే పెట్టుకోలేకపోయాను. సరే నేను ఎటు పెట్టుకోలేదు, మనకు తెలిసిన వాళ్ళని పెట్టుకుందాంలే అని చెప్పేసి అదొక ఆనందం. అంటే తెలిసిన అమ్మాయి నేనైతే బాగా సాగాలి అమ్మాయి షాప్ అని కోరుకున్నాను. మీరు కూడా అలాగే కోరుకోండి ఫ్రెండ్స్. తర్వాత తాంబూలం అయితే తీసుకొని అక్కడి నుంచి అయితే ఇంటికైతే వచ్చాను. మనకి మన ఇంట్లో కొనుక్కున్న తిండి పదార్థాల కన్నా బయట ఇచ్చిన తాంబూలం అంటే చాలా టేస్ట్ అనిపించింది. తెచ్చి అలా పెట్టగానే నా కొడుకు తినేశాడు. చూడండి తర్వాత అయితే వీళ్ళు హోలీ చేసుకున్నారు. చూడండి హోలీ పండుగ చేసుకొని ఇల్లంతా కూడా గందరగోళం అయితే చేశారు. మా అబ్బాయి చూడండి అసలు ఇంకా వాళ్ళు ఇంకా ఎక్కువ కొట్టారని అలిగిండు కూడా కాసేపు. తర్వాత అయితే స్నానం చేసి మళ్ళీ పోయి బెలూన్స్ పట్టుకొని వాటితో కూడా కొట్టాలని చూశాడు. కాకపోతే నేను ఒప్పుకోలేదు. తర్వాత వాళ్ళు ఎంజాయ్ చేసి ఆ రోజు అయితే అలా గడిచిపోయిందండి నిన్నంతా. మరుసటి రోజు అయితే మా పిల్లలు అయితే రెడీ అయ్యి ఊరికైతే వెళ్దాం.
ఇంకా ఊరికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారు. అసలు వాళ్ళు వచ్చిన 2 రోజులు ఎంత హ్యాపీగా ఉంటుందో, మళ్ళీ వెళ్ళేటప్పుడు అంత బాధగా ఉండిద్ది. మళ్ళీ 2 రోజుల దాకా అంటే సెట్ అవ్వాలి కదా. 2 రోజులు ఉండి సందడి సందడిగా ఉండిద్ది ఇల్లు అంతా బాగా గోల గోలగా. మళ్ళీ వాళ్ళు వెళ్ళాక 2 రోజులు 3 రోజులు ఇల్లు అయితే అసలు ప్రశాంతంగా ఏం లేనట్టుగా ఎవరు లేనట్టు అనిపించిద్ది. వాళ్ళైతే రెడీ అయ్యి వెళ్తుంటే మా పిల్లలు కూడా బాధపడుతున్నారండి. మా నిక్కి కడితే మరీ బాగా బాధపడుతుండు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్ ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా బాయ్ చెప్పి వాళ్ళకైతే ఊరికి వెళ్ళిపోయారు. ఓకేనా, బాయ్.